Hi hello friends, welcome back our channel paddhu'sbeautifulworld. ఇవాళ నేను మీకోసం ఒక మంచి వీడియో అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. చాలా యూస్ఫుల్ వీడియో, అన్ని best tips అయితే ఈరోజు చూపిస్తున్నాను మీకోసం. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇక ఆలస్యం లేకుండా టిప్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఫస్ట్ టిప్ నెంబర్ 1 చూపిస్తున్నాను. నార్మల్గా చిన్నపిల్లలకి బిస్కెట్ ప్యాకెట్లు తెచ్చుకుంటూ ఉంటాం, ఇంట్లో ఎక్కువనే స్టోర్ చేసుకుంటాం. కానీ బిస్కెట్ ప్యాకెట్లని ఓపెన్ చేసిన తర్వాత, ఆ కవర్ ఓపెన్ చేసిన తర్వాత పిల్లలు ఒకటి రెండు తింటారు, పక్కకు పెడతారు కదండి, అవి వేస్ట్ అవుతాయి పక్కకు పెట్టేస్తే. అలా వేస్ట్ కాకుండా మనం ఎక్కువ రోజులు బిస్కెట్ ప్యాకెట్లలోని బిస్కెట్లు స్టోర్ చేసుకోవాలనుకుంటే ఇప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేద్దాం. ముందుగా అయితే ఒక ప్లాస్టిక్ బాక్స్ కానీ స్టీల్ బాక్స్ కానీ ఏదో ఒకటి తీసుకొని దానిలో కొద్దిగా బియ్యం అయితే ఆ బాక్స్ నిండా చల్లేసి ఈ ప్యాకెట్లో ఉన్న బిస్కెట్లు అన్నింటినీ ఆ బాక్స్లో పెట్టేసి దాన్ని మూత పెట్టేసి మీరు స్టోర్ చేసుకున్నట్లయితే బిస్కెట్లు చాలా రోజుల వరకు నిలువ ఉంటాయండి. అలాగే మెత్త కాకుండా ఉంటాయి. ఇంకా సెకండ్ టిప్ అయితే నార్మల్గా మనం ఇయర్ రింగ్స్ పెట్టుకుంటూ ఉంటాం కదా, ఆ ఇయర్ రింగ్స్కున్న ఉన్నటువంటి మొర్ర లూజ్ అయ్యి ఎక్కడన్నా పడిపోయే అవకాశాలు చాలా ఉంటాయి. లూజ్ ఉంటే పెట్టుకోవడానికి కూడా కష్టం అవుతుంది. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మరి ఆ టిప్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు దాన్ని తీసుకొని కొద్దిగా కాటన్ అనేది తీసుకోవాలి. కొద్దిగా కాటన్ తీసుకొని ఆ మొర అనేది ఉంటుంది కదా, వెనుక సైడ్ పెడతాం కదా, ఆ మొరకి ఈ కాటన్ని కూడా పైన ఉన్న దానికి చుట్టి పెట్టాలన్నమాట. వీడియోలో చూస్తున్నారు కదా, అలా ఆ కాటన్ని తీసుకొని మంచిగా రౌండప్ చేస్తూ ఈ విధంగా మొత్తం ఆ మొరకంతా ఈ కాటన్ని చుట్టి పెడితే మంచిగా ఉంటుందండి. ఇది తీసుకొని మనం కనుక మన కమ్మకు అటాచ్ చేసి పెట్టుకున్నామంటే మన కమ్మలు అస్సలు ఊడిపోవు అనమాట, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట మనం తీసేంత వరకు. ఈ టిప్ నచ్చితే please like, share and subscribe. ఇంకా నెక్స్ట్ టిప్కి అయితే వెళ్ళిపోదాం. కుంకుమ పెట్టుకుంటుంటాం కదండి, నార్మల్గా కుంకుమ పెట్టుకున్నట్లయితే మనం చెరిపేసి చెరిగిపోతుంది వెంటనే. కానీ ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం కొద్దిగా ఫస్ట్ కుంకుమ పెట్టుకున్న చోట కొద్దిగా వ్యాజ్లైన్ కానీ పాండ్స్ కానీ ఇలా ఏదో ఒక మాయిశ్చర్ క్రీమ్ పెట్టుకొని ఆ తర్వాత ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత కుంకుమ తీసుకొని ఆ ప్లేస్లో మీరు కుంకుమ పెట్టుకున్నట్లయితే మీకు కుంకుమ మీరు ఫేస్ వాష్ చేసేంత వరకు అది పోదనమాట. స్వయంగా మీరు మీ చేతితో రబ్ చేసేంత వరకు అది వెళ్ళిపోదు. చూడండి, మీకు ఇక్కడ చూపిస్తున్నాను వీడియోలో, ఇది దానికి దీనికి ఉన్న డిఫరెన్స్ అది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఖాళీ ఉన్న పెరుగు ప్యాకెట్లని అస్సలు పడేయొద్దండి, చాలా యూస్ఫుల్ అండి పెరుగు ప్యాకెట్లు. మనం రాగి సామాన్లు తోముకోవడానికి, ఇత్తడి సామాన్లు తోముకోవడానికి బాగా యూజ్ అవుతుందన్నమాట. చూడండి, ఇక్కడ నేను రాగి సామాన్ మాత్రమే చూపిస్తున్నాను. ఎంత నల్లగా ఉంది కదా రాగి సామాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా 3 చివర్లకి మొత్తం 4 చివర్లు పెరుగు ప్యాకెట్ని మొత్తం కట్ చేసుకొని ఈ విధంగా ఓపెన్ చేసుకుంటే దానిలో ఇంకా కొద్దిగా పెరుగు ప్యాకెట్ పెరుగు అనేది ఉంటుందన్నమాట పెరుగు ప్యాకెట్లో. ఇప్పుడు దానిలో కొద్దిగా ఉప్పు వేసేసుకొని ఈ విధంగా మంచిగా ఆ ప్యాకెట్తో రాగి పాత్రలను తోముకున్నట్లయితే చూడండి ఎంత కొత్త వాటిలా తలతల మెలమెల మెరిసిపోతున్నాయి కదా. సో ఈ టిప్ నచ్చితే please like, share and subscribe. ఇప్పటి నుంచి మీరు కూడా పెరుగు ప్యాకెట్లను పడేయకుండా ఈ విధంగా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే వెళ్ళిపోదాం. బియ్యంలో పురుగులు పట్టకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మీరు కొత్త సంచి ఓపెన్ చేసినప్పుడే బియ్యంని యూజ్ చేయకముందే నార్మల్గా ఓపెన్ చేసినప్పుడే ఈ విధంగా ఒక ఎల్లిపాయని తీసుకొని దానిలో పెట్టుకున్నట్లయితే బియ్యంలో పురుగు పట్టవన్నమాట. ఈ టిప్ అందరికీ ఉపయోగపడుతుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు డబ్బాలో స్టోర్ చేసుకున్న ఈ విధంగానే ట్రై చేయండి. ఈ విధంగా ప్యాకెట్లో పెట్టుకున్నా కూడా ఇలా పెట్టుకోండి. మీరు ఎల్లిపాయ అయితే ఫ్రెష్గా ఉండాలి, 4-3 ఎల్లిపాయలు పెట్టండి. ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్కి అయితే వెళ్ళిపోదాం. మీరు ఇప్పుడు ఆనియన్స్ని మనం స్టోర్ చేసుకునేటప్పుడు కుళ్ళిపోతుంటాయండి ఎక్కువ రోజులు పెట్టుకుంటే. అలా కుళ్ళిపోకుండా చిన్న చిన్న పురుగులు రాకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. news paper తీసుకోవాలండి. news paper తీసుకొని మంచిగా ఒక 4-5 చోట్ల పెట్టుకున్నట్లయితే మంచిగా ఫోల్డ్ చేసేసి అక్కడ పెట్టుకున్నట్లయితే ఇంకా దాని చుట్టూ ఈగలు పురుగులు ఇలాంటివి ఏం రావు. అలాగే నుసి పురుగులు ఉంటాయి కదా, ఆ నుసి పురుగులు అలాంటివి రాకుండా, అలాగే ఉల్లిపాయలు ఆనియన్స్ కూడా కుళ్ళిపోకుండా ఉంటాయన్నమాట. ఖచ్చితంగా ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్కి అయితే వెళ్ళిపోదామండి. టిప్ వచ్చేసి కాళ్ళ పగుళ్ళు ఉంటాయి కదండి, నార్మల్గా అందరికీ కాళ్ళ పగుళ్ళు ఉంటాయి. ఆ కాళ్ళ పగుళ్ళు తగ్గించుకోవడానికి ముందుగా కొద్దిగా వాజ్లిన్ తీసుకోవాలండి. ఆ తర్వాత కొద్దిగా పసుపు వేసి రెండింటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని మీరు నిద్రపోతున్నప్పుడు రాత్రి పనుకునే ముందు కాళ్ళకు ఎక్కడైతే పగుళ్ళు ఉంటాయో అంతా అప్లై చేసుకున్నట్లయితే ఈ రెండింటిని కలిపి మీరు అప్లై చేసుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. 1 వీక్లోనే మీకు రిజల్ట్ తెలుస్తుంది. ఎక్కువ ఉన్నట్లయితే 1 వీక్ అలా తగ్గిపోతాయి, తక్కువ ఉంటే 2 డేస్లోనే మీకు రిజల్ట్ అనేది తెలిసిపోతుంది. చాలా బాగా యూజ్ అవుతుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్కి అయితే వెళ్ళిపోదామండి. ఇది వచ్చేసి రూమ్ ఫ్రెషర్ స్టాండ్ అనమాట. దీన్ని మనం ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా దీనిపైన కొద్దిగా పచ్చకర్పూరం వేసి మనము స్విచ్ బోర్డ్ దగ్గర పెట్టేసి స్విచ్ ఆన్ చేసుకున్నట్లయితే దాని నుంచి వచ్చే మంచి పొగ అనేది మంచిగా వస్తుందండి. రూమ్ ఫ్రెషర్ లాగా యూజ్ అవుతుంది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు రూమ్ ఫ్రెషర్ యూజ్ చేయకుండా ఇది కనుక యూజ్ చేసినట్లయితే చాలా న్యాచురల్ కదా, ఇది ఎలాంటి హాని ఉండదు, కెమికల్ ఫ్రీ కాబట్టి ఖచ్చితంగా ఇది బాగా యూజ్ అవుతుంది చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి. అలాగే సాయంత్రం వేళలో ఇది పెట్టుకున్నట్లయితే దోమలు ఇలాంటివి అనేవి ఏమీ రావు. మంచి మాయిశ్చర్ అంటే ఒక ప్లెజెంట్ అట్మాస్ఫియర్ అనేది మీకు ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి ఈ టిప్ని. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఇంకా ఈ వీడియోలలో అంటే నేను చెప్పిన టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే like, share and subscribe. Bye friends.